హాయ్ అండి. ఈ విధంగా ఎండుమిరపకాయలు అయితే బాగా అయితే ఎండాయన్నమాట. అప్పటికి నేను కిందకి తీసుకొచ్చేటప్పటికే సిక్స్ అయింది. కాకపోతే ఎండుమిర్చి ఇలా అంటే అలా విరిగిపోయేంతలాగా ఎండినాయి. అయితే ఎండ ఏం తక్కువ లేదు కదా, అందువల్ల అనుకుంటా. అయితే తీసుకొచ్చేసిన తర్వాత దేనికి దానికి డివైడింగ్గా తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత వీటన్నింటినీ ఓన్లీ డ్రైగా వేపేసుకుంటే సరిపోద్దండి. ఒకదాని తర్వాత ఒకటి డ్రైగా వేపేసుకుని ఒక పెద్ద పళ్ళెం తీసుకుని ఆ పళ్ళెంలో అయితే మొత్తం వేసేసి అందులోనే మనం తీసుకున్నటువంటి పసుపు కొమ్మలు కూడా యాడ్ చేసేసి మొత్తం గరిటతో కలిపేసుకుని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం ముందుగా ఇవన్నీ వేపిన పాన్ అయితే వేడిగానే ఉంటుంది కదా, ఆ వేడిలోనే నేను ఉప్పును కూడా వేసేసాను అనమాట. కాస్తంతసేపు అది కూడా వేయించి ఒక మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ కొట్టచ్చు కదా అని చెప్పేసి ఈ విధంగా మొత్తం చల్లారిపోయిన తర్వాత మనం తీసుకున్నటువంటి మిరపకాయల బస్తాలు అయితే వేసేసేయండి. వేసేసిన తర్వాత మనమైతే ఇప్పుడు ఈ విధంగా వెల్లుల్లిపాయలని నెక్స్ట్ వచ్చేసి ఉప్పును కూడా బాగా మెత్తగా ఉప్పుని పౌడర్లా చేసేసేయండి. వెల్లుల్లిపాయలను వచ్చేసి మీ ఇష్టం అన్నమాట, కచ్చాపచ్చాగా కానీ లేదంటే మెత్తగా కానీ మీ ఇష్టం వచ్చినట్టు గ్రైండ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మనం తీసుకున్నటువంటి కారాన్ని స్టోరేజ్ చేసుకోవడానికి ఒక డబ్బాను కూడా పెట్టుకోవాలి. మా హస్బెండ్కి అయితే కారం అయితే ఇచ్చేసాను. ఆయనేమో మిల్లుకి వెళ్ళడం అదే బస్తాలో తెచ్చేసారు. నేను క్యాన్ ఇవ్వటం మర్చిపోయాను అనమాట. బాగానే తీసుకొచ్చేసారు అని అనిపించింది. అయితే ఇంట్లో కారాన్ని ఈ విధంగా ఆరబెట్టామనుకోండి, పిల్లలు గమ్మున ఏ ఫ్యాన్ అన్నా వేసినా మనకు తుమ్ములు దగ్గులు వచ్చేస్తాయి అని చెప్పేసి పైన అయితే టెర్రస్ మీద అయితే ఆరబెట్టేసాము. తర్వాత మేము డిన్నర్ చేసేసాక పైకి వెళ్తే తెచ్చేటప్పటికి మొత్తం కారం అంతా చల్లగా అయిపోయింది. అదే వేడిలో ఉందనుకోండి మనం అది చేదు వచ్చేసి కలర్ ఏమో ఫేడ్ అయిపోతుందంట. అందుకోసం అని చెప్పేసి నేనైతే ఈ డబ్బా అయితే తీసుకున్నానండి. ఇది నాలుగు కేజీల డబ్బా అన్నమాట. ఈ డబ్బాలో నిండుద్దో లేదో తెలియదు కానీ అయితే ఈ విధంగా మళ్ళీ పైకెక్కి భోజనం అయిపోయిన తర్వాత ఒక పళ్ళెము బేషను పట్టుకుని వెళ్ళి అందులో అయితే మొత్తం ఈ కారాన్ని అందులో మార్చేసాను. ఇప్పుడు వచ్చి సీక్రెట్ అన్నాను కదండి, మనం తీసుకున్నటువంటి ఉప్పు నెక్స్ట్ వచ్చి వెల్లుల్లిపాయలు ఈ రెండింటిని ఇప్పుడు కారంలో కలుపుకోవాలి. చాలామంది ఓన్లీ వెల్లుల్లిపాయలు ఒకటే కారంలో కలుపుతూ ఉంటారు. ఉప్పుని డైరెక్ట్గా మనం తీసుకున్నటువంటి మసాలా సామాన్లతో పాటుగా ఉప్పును కూడా వేసేసి మిల్లుకి అయితే ఇచ్చేస్తూ ఉంటారు కదా, అలా ఇవ్వడం వల్ల మనకి కారం అనేది వేస్టేజ్ అయితే అయిపోతుందండి. అలా అయితే ఎప్పుడు చేయకండి. ఒక్కసారి మీరు ఇది ట్రై చేయండి, మీకే వేరియేషన్ అనేది తెలిసిపోద్ది అన్నమాట. నెక్స్ట్ వచ్చి చాలామంది కారము సోమవారం మాటలు అది ఆడిచ్చేస్తూ ఉంటారండి. మగపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సోమవారం మాటలు కారం అయితే ఆడించుకోకూడదట. అది ఎందుకనేది తెలియదు కానీ ఆడించుకోకూడదు అంటారు. అందుకోసం అని చెప్పేసి నేను సండే నైటే ఈ విధంగా మొత్తం ప్రిపరేషన్ అయితే చేసేసుకున్నాను. పడుకునేటప్పుడు కాస్త లేట్ అవుతుంది, ఎలాగో పిల్లలకి హాలిడేసే కదా, పెద్ద ఇబ్బంది ఏమీ లేదని అనుకున్నాను. తర్వాత ఈ కారం అంతా అసలు ఎంత వచ్చిందనే క్యూరియాసిటీ అనేది ఉంటుంది కదా, ఈ విధంగా మొత్తం కొలిచేస్తే నాకు ట్వంటీ త్రీ తవలైతే వచ్చిందండి. మొత్తం ఈ విధంగా వేసేసుకున్న తర్వాత బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ మనం కారాన్ని స్టోరేజ్ చేసుకున్నాం అనుకో చాలా అయితే బాగుంటుంది, ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది, కలర్ అనేది ఫేడ్ అవ్వదన్నమాట. రంగు, రుచి, వాసన ఏమీ తగ్గదన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం do subscribe, మీరు కూడా ఒకసారి ఫాలో అవ్వండి.